నమస్కారం, Rudra News కు స్వాగతం. శివరాత్రిసందర్భంగా శివనామస్మరణతో చిగురుమామిడి మండలంలో శివాలయాలన్నీ మారుమ్రోగినాయి. చిగురుమామిడి మండలం రేకొండ శ్రీ గౌరీ శంకర ఆలయంలో శివాలయ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యులు దర్శనానికి వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యంతో అన్ని ఏర్పాట్లు చేశారు. సుందరగిరి, రేకొండ, లంబడిపల్లి, రామంచ, బొమ్మనపల్లి, ఉల్లంపల్లి, ముదిమాణిక్యం, ఇందుర్తి, చిన్నముల్కనూరు గ్రామాలలో శివరాత్రి సందర్భంగా శివనామస్మరణతో శివాలయాలన్నీ మారుమ్రోగినాయి. చిగురుమామిడి మండల కేంద్రంలో పార్వతీ పరమేశ్వర ఆలయంలో స్వామివారిని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలు దర్శించుకొని ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆ మహాశివుని ఆశీస్సులతో రాష్ట్రమంతా మంచి వర్షాలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వంలో చేస్తున్న సంక్షేమ పథకాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగేలా చూడాలని, శివరాత్రి సందర్భంగా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Husnabad మార్కెట్ కమిటీ చైర్మన్, మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, నాయకులు చిటుమల రవీందర్, ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, సీతారాంపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు మల్లికార్జున్ రెడ్డి, పోటు మల్లారెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జగములేలే జంగమ దేవా కరుణించగ దిగిరావా, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివా. జీవకోటి ప్రణవనాదమా అనంత ఆత్మలింగమా, జగతిని గాసే జంగమా శరణం శంభో శివ. ఒక పాదం ఢమరుకనాదం మరు పాదం గజ్జలనాదం, ఒక పాదం ఢమరుకనాదం మరు పాదం గజ్జలనాదం, సతికే సగ భాగమిచ్చిన అర్ధనారీషు నమృతగానం. జగములేలే జంగమ దేవా కరుణించగ దిగిరావా, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివా. కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివా.
జగతికి నువ్వు ప్రాణదీపమా, నీవే ఓంకార రూపమా, అజరామరాది దైవమా, నిజ రూప విభూది లింగమా, అజరామరాది దైవమా, నిజ రూప విభూది లింగమా, చితి భస్మమే చిద్విలాసమా, శ్మశానమే నీ నివాసమా, నిరాకార వాయులీనమా, నిత్య చలన సంచారమా, నిరాకార వాయులీనమా, నిత్య చలన సంచారమా, ఆది నీవే అంతము నీవే హర హర ఓం మహదేవా, అండపిండ బ్రహ్మాండమువే శరణం శంభో శివ, అండపిండ బ్రహ్మాండమువే శరణం శంభో శివ, జనన మరణమంతయు నీవే హర హర ఓం మహదేవా, జగతిని కాసే జంగమా శరణం శంభో శివ, జగతిని కాసే జంగమా శరణం శంభో శివ, జగములేలే జంగమ దేవా కరుణించగ దిగిరావా, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివ, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివ. మిన్ను నీవే మన్నువు నీవే నీరు నిప్పు నిఖిలం నీవే, బొట్టి మట్టి మా దేహానికి ఆయువైన వాయువు నీవే, బొట్టి మట్టి మా దేహానికి ఆయువైన వాయువు నీవే, పంచభూతనాథుడ నీవే అంతు దొరకదే నీ మాయే, పార్వతి రమణి హృదిలయవే శిరమున గంగను పొదిగావే, పార్వతి రమణి హృదిలయవే శిరమున గంగను పొదిగావే, సంచార చలనం నీవే హర హర ఓం మహదేవా, సంసార సారం నీవే శరణం శంభో శివ, సంసార సారం నీవే శరణం శంభో శివ, ఆత్మవు పరమాత్మవు నీవే హర హర ఓం మహదేవా, సృష్టి మూల సూత్రధారివే శరణం శంభో శివ, సృష్టి మూల సూత్రధారివే శరణం శంభో శివ, జగములేలే జంగమ దేవా కరుణించగ దిగిరావా, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివ, కాలాన్విత చూపుముతోవా హర హర ఓం మహాశివ.
మొక్కితే వరమిచ్చే దైవమా ముక్కంటి నీకు శరణము, సేవించగ జన్మధన్యము పూజించగ మహాపుణ్యము, సేవించగ జన్మధన్యము పూజించగ మహాపుణ్యము. పిలిచిన పలికేటి దైవమా కొలిచిన కరుణించే లింగమా, నిఖిలం నిండైన రూపమా నీడగ తోడున్న జంగమా, నిఖిలం నిండైన రూపమా నీడగ తోడున్న జంగమా. పంచాక్షరి ప్రాణమంత్రమై హర హర ఓం మహదేవా, మా గుండెలు నిండిన తేజమా శరణం శంభో శివ, మా గుండెలు నిండిన తేజమా శరణం శంభో శివ. నీ నామస్మరణంతోనే హర హర ఓం మహదేవా జగమే తరించేనయ్యా.
వేదిక.
కేంద్రంలో ఉన్నటువంటి శైవ క్షేత్రంలో పార్వతీ చంద్రశేఖర స్వామి ఆశీర్వచనం తీసుకొని మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు పంచామృతాలతో పూజ చేయడం జరిగింది. తప్పకుండా భగవంతుని ఆశీర్వచనంతో అందరూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని సందర్భంగా ప్రార్థిస్తూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
శివాలయం ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ చిగురుమామిడి గ్రామ ప్రజలందరికీ నేను శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆశీర్వచనం అందించిన అయ్యగారికి, ఇందులో పాల్గొన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా శివ మహాశివరాత్రి శుభాకాంక్షలు.